హలో హలో నా నమస్కారం అన్న ప్రసాద్ గారా నమస్తే అండి నమస్తే అండి నేను సీమకృష్ణ స్టూడెంట్ లీడరు అదే మొన్న మీది నైన్టీ నైన్ ఛానల్ లో డిబేట్ చూశాను మీకు అంతా బాగుంది మీ ఇంటర్వ్యూస్ అన్ని చూస్తుంటాను ఐ డ్రీమ్స్ లో అన్ని బాగున్నాయన్న మన మాట్లాడింది నాకు చాలా బాధేసింది అదే పల్నాడు ఇష్యూ జరిగింది తర్వాత ఈ రాయలసీమలో ఈ జిడ్డు మండలాలు కక్షలు కారుపనేరాలు చెప్పేసి మీరు మాట్లాడారు కదా అవునండి మీ ఊరు మీరు కొట్టుకుంటే ఏం లాభం చెప్పండి అది కదా మాకు బాధ బదిలి నా కొద్దిమం నుంచి ఉన్నాను సమయక్యు రాష్ట్రం విడిపోతున్నప్పుడు నుంచి బాధపడుతున్న మొదటి వ్యక్తిని నేను చేయాలి అప్పుడు ఎక్కడ ఉన్నారు మీ పల్నాడు పోస్టర్ రాయలసీమ పోస్టర్ పల్నాడు గురించి నాకు తెలియదు అన్న రాయలసీమ గురించి నేను ఇదే ఇదే సమయకేంద్ర ఉద్యమం ఉన్నప్పుడు ఏ నూడు ఉన్నాము పెద్ద ఎత్తున ఉద్యమాలు జరిగాయి అసలు అనంతపూర్ గాని కడప గాని కర్నూలు గాని చిత్తూరులో గాని పెద్ద ఎత్తున జరిగాయి మిగతా జిల్లాలో ఇక్కడ మళ్ళీ ఇక్కడ మూడు స్టేట్ డివైడ్ అయితే మూడు స్టేట్లు చేయాలి అని చెప్పేసి ఒక ప్రతిపాదన కూడా ఇచ్చారు ఇక్కడ రాయలసీమ ఉద్యమకారులు అందరూ అదే కదా మనకేం కావాలో కాకుండా వేరే వేరే అసలు విషయం ఇప్పుడు తెలంగాణ తెలంగాణలో జరగవా లేదంటే మన దేశంలో జరగవా లేదంటే కోస్తాంధ్రలో జరగవా చిన్న చిన్న అల్లర్లు మీరు ఒక ప్రాంతాన్ని ఒక పేరు అంటే తప్పు లేదు కానీ ఒక ప్రాంతాన్ని మొత్తం మీరు మాట్లాడచ్చు అది బాధ చేస్తారన్నా ఇప్పుడు కుటుంబంలో ఒక తప్పు చేస్తారన్నా నేను చెప్తాను మీ మనోభావం గాయపరిస్తే క్షమించాలని చెప్తాను ఇప్పుడు కుటుంబంలో ఇప్పుడు ఒక ఐదు మంది ఉంటే ఒక తప్పు చేస్తారన్నా మీరు మొత్తం తప్పు అదే చేసినా విషయం నాకు ఎంత బాధ చేస్తుంది అంటే మీ ఊర్లో మీరు కుట్టుకుంటున్నారు మీ క్యాండిడేట్ ని గెలిపించుకోవడానికి మీరు ప్రయత్నించాలి

మీలాంటి విజయంలో ఉన్న దగ్గర జరగకూడదు ఎందుకంటే మీ చుట్టుపక్కల పది మంది మీరు ప్రభావితం చేసే అవసరం ఉండాలి మీరు నేను నా తాడపత్రి కాదు నేను కర్నూలు ఉంటా కర్నూలు ఉన్నప్పుడు తాడపత్రి కన్నా రాయలసీమ అని పేరు పెట్టారు కదా మీరు మీరు నీకెందుకు అని మాట్లాడితే మళ్ళీ వేరే విధంగా మాట్లాడాల్సి వస్తుంది జాగ్రత్త మీరు ఏదైనా చేసుకోండి నేను ఇప్పుడు మీకు మర్యాద ఇచ్చా ఆ మర్యాదను కాపాడుకోండి నువ్వు ఏమేమి చేసుకో అంటే ఇంకా అది పద్ధతి కూడా కాదు

నమస్కారం అన్న ప్రసాద్ గారా నమస్తే అండి నమస్తే అండి నేను శ్రీమకృష్ణ అన్న స్టూడెంట్ లీడరు అదే మొన్న మీ నైన్టీ నైన్ లో డిబేట్ చూసాను మీకు అంతా బాగుంది మీ ఇంటర్వ్యూస్ అన్ని చూస్తుంటాను ఐ డ్రీమ్స్ లో అన్ని బాగున్నాయ్ మన మాట్లాడింది నాకు చాలా బాధేసింది అదే పల్నాడు ఇష్యూ జరిగింది తర్వాత ఈ రాయలసీమలో ఈ జిడ్డు మొలాలు కక్షలు కార్పొనర్ అని చెప్పేసి మీరు మాట్లాడారు కదా అవునండి మీ ఊరు కూడా మీరు కొట్టుకుంటే ఏం లాభం చెప్పండి అది కదా మాకు బాధ బలి కొద్దిమంది నుంచి ఉన్నాను సమైక్య రాష్ట్రం విడిపోతున్నప్పటి నుంచి బాధపడుతున్న మొదటి వ్యక్తిని నేను ఏం చేయాలి అప్పుడు ఎక్కడ ఉన్నారు మీ పల్నాడు పోర్చాలు రాయలసీమ పోర్చాలు పల్నాడు గురించి నాకు తెలియదు అన్న రాయలసీమ గురించి నేను ఇదే ఇదే ఆంధ్ర ఉద్యమం ఉన్నప్పుడు ఏనూరు చెట్లో ఉన్నాము పెద్ద ఎత్తున ఉద్యమాలు జరిగాయి అసలు అనంతపూర్ గాని కడప గాని కర్నూలు గాని చిత్తూరులో గానీ పెద్ద ఎత్తున జరిగాయి మిగతా జిల్లాలో జరిగాయో ఇక్కడ మళ్ళీ ఇక్కడ మూడు స్టేట్ డివైడ్ అయితే మూడు స్టేట్లు చేయాలి అని చెప్పేసి ఒక ప్రతిపాదన కూడా తెచ్చారు ఇక్కడ రాయలసీమ ఉద్యమకారులు అందరూ అదే కదా మనకేం కావాలో కాకుండా వేరే వేరే అసలు విషయం ఇప్పుడు తెలంగాణలో తెలంగాణలో జరగవా లేదంటే మన దేశంలో జరగవా లేదంటే కోస్తాంధ్రలో జరగవా చిన్న చిన్న అల్లర్లు మీరు ఒక ప్రాంతాన్ని ఒక పేరు అంటే తప్పు లేదు కానీ ఒక ప్రాంతాన్ని మొత్తం మీరు మాట్లాడోరు అది బాధేస్తారన్న ఇప్పుడు కుటుంబంలో ఒక తప్పు చేస్తారన్నా నేను మళ్ళీ చెప్తాను మీ మనోభావం గాయపరిస్తే క్షమించలే చెప్తాను ఇప్పుడు కుటుంబంలో ఇప్పుడు ఒక ఐదు మంది ఉంటే ఒక తప్పు చేస్తారన్నా మీరు మొత్తం తప్పు అదే బాధకరమైన విషయం ఎంత బాధ మీ ఊర్లో మీరు అంటే మీ క్యాండిడేట్ ని గెలిపించుకోవడానికి మీరు ప్రయత్నించాలి అవునన్నా ఇప్పుడు తాడపత్రుల అల్లరు జరిగితే అసలు మీరు రాయలసీమ ప్రాంతాన్ని రెండు కోట్ల ప్రజలను అవమానపరిచినట్లే కదా ఎందుకు అవునన్నా ఇవి జరుగుతాయి అంటే ఇప్పుడు పల్నాలో జరిగే ఇక్కడ జరిగి అల్లరు మళ్ళీ చెప్తున్నా అన్నా మీకు మళ్ళీ చెప్తున్నా మీలాంటి విజ్ఞానం ఉన్న దగ్గర జరగకూడదు ఎందుకంటే మీ చుట్టుపక్కల పది మంది మీరు ప్రభావితం చేసే అవసరం ఉండాలి మీరు నేను నా తాడపత్రి కాదు నేను కర్నూలు ఉంటా కర్నూలు ఉన్నప్పుడు ఈ తాడపత్రి నీకెందుకు కదా రాయలసీమ మన పేరు పెట్టారు కదా మీరు మీరు నీకెందుకు అని మాట్లాడితే మళ్ళీ వేరే విధంగా మాట్లాడాలి రోజు మీరు ఏదైనా చేసుకోండి నేను ఇప్పుడు మీకు మర్యాద ఇచ్చా ఆ మర్యాదను కాపాడుకోండి నువ్వు ఏమేమి చేసుకో అంటే ఇంకా అది పద్ధతి కూడా కాదు

హలో నమస్కారం అన్న ప్రసాద్ గారా నమస్తే అండి నమస్తే అండి నేను సీమకృష్ణ స్టూడెంట్ లీడరు అదే మన మీ నైన్టీన్ ఛానల్ లో డిబేట్ చూశాను అంతా బాగుంది మీ ఇంటర్వ్యూస్ అన్ని చూస్తుంటాను ఐ డ్రీమ్స్ లో అన్ని బాగున్నాయ్ మన మాట్లాడింది నాకు చాలా బాధేసింది అదే పల్నాడు ఇష్యూ జరిగింది తర్వాత ఈ రాయలసీమలో ఈ జిడ్డు మొలాలు కక్షలు కార్పొనర్ అని చెప్పేసి మీరు మాట్లాడారు కదా అవునండి మీ ఊరు మీరు కొట్టుకుంటే ఏం లాభం చెప్పండి అది కదా మాకు బాధ బలి కొద్దిమంది నుంచి ఉన్నాను సమైక్య రాష్ట్రం విడిపోతున్నప్పుడు నుంచి బాధపడుతున్న మొదటి వ్యక్తిని నేను ఏం చేయాలి అప్పుడు ఎక్కడ ఉన్నారు మీ పల్నాడు పోర్షాలు రాయలసీమ పోర్షాలు పల్నాడు గురించి నాకు తెలియదు అన్న రాయలసీమ గురించి నేను ఇదే ఇదే సమయ కేంద్ర ఉద్యమం ఉన్నప్పుడు ఏనూరు చెట్లో ఉన్నాము పెద్ద ఎత్తున ఉద్యమాలు జరిగాయి అసలు అనంతపురం గాని కడప గాని కర్నూలు గాని చిత్తూరులో గాని పెద్ద ఎత్తున జరిగాయి మిగతా జిల్లాలో జరిగాయో ఇక్కడ మళ్ళీ ఇక్కడ మూడు స్టేట్ డివైడ్ అయితే మూడు స్టేట్లు చేయాలి అని చెప్పేసి ఒక ప్రతిపాదన కూడా తెచ్చారు ఇక్కడ రాయలసీమ ఉద్యమకారులందరూ అదే కదా మనకేం కావాలో కాకుండా వేరే వేరే ప్రతిపాదన ఇప్పుడు తెలంగాణలో తెలంగాణలో జరగవా లేదంటే మన దేశంలో జరగవా లేదంటే కోస్తాంధ్రలో జరగవా చిన్న చిన్న అలర్లు మీరు ఒక ప్రాంతాన్ని ఒక పేరు అంటే తప్పు లేదు కానీ ఒక ప్రాంతాన్ని మొత్తం మీరు మాట్లాడచ్చు అది బాధిస్తారన్నా ఇప్పుడు కుటుంబంలో ఒక తప్పు చేస్తారన్న నేను మళ్ళీ చెప్తాను మీ మనోభావం గాయ పరిస్థితి క్షమించాలని చెప్తున్నాను ఇప్పుడు కుటుంబంలో ఇప్పుడు ఒక ఐదు మంది ఉంటే ఒక తప్పు చేస్తారన్నా మీరు మొత్తం తప్పు చేస్తుందంటే బాధకరం విషయం ఎంత బాధ వస్తుంది అంటే మీ ఊర్లో మీరు గెలిపించుకోవడానికి మీరు ప్రయత్నించాలి అవునన్నా ఇప్పుడు తాడపత్రిలలో అల్లరు జరిగితే అసలు మీరు రాయలసీమ ప్రాంతాన్ని రెండు కోట్ల ప్రజలను అవమాన పరిచినట్లే కదా నేను ఎందుకు అవమానపరిచినట్టు తాడిపత్రిలో తాడపతి తాడిపత్తి పట్టండి ఏంటన్నా ఎందుకు జరగలేదు అది అవునన్నా ఇవి జరుగుతాయి జరుగుతాయి అంటే ఇప్పుడు పళ్ళనంలో జరిగే ఇక్కడ జరిగే అల్లరు మీరు అన్న మీకు మీకు మళ్ళీ చెప్తున్నా అన్న అన్న మీకు మళ్ళీ చెప్తున్నా మీలాంటి విజ్ఞానం ఉన్న దగ్గర జరగకూడదు ఎందుకంటే మీ చుట్టుపక్కల పది మంది మీకు ప్రభావితం చేసే అవసరంలో ఉండాలి మీరు